ఇదిగోనండి చారు రసం అయితే తీసుకున్నాను. ఇందులోనే ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు కూడా కలుపుకుంటున్నా. ఉల్లిపాయలు బాగా కలుపుకుంటా. ఇట్లా బాగా పిసికితే ఉల్లిపాయలు ఇందులో రసం కొంచెం విడివిడిగా వస్తాయి. విడివిడిగా వచ్చి బాగా రసం కూడా పులుసులో దిగిద్దండి, బాగుంటుంది. తెచ్చారమ్మా? Thank you, thank you. కరివేపాకు లేదని కరివేపాకు కొంచెం పక్కన మా వాళ్ళు ఉంటే తీసుకొని రమ్మని పంపించానండి, తీసుకొచ్చారు పిల్లలు. ఇంకో ఆనియన్స్ ఇలా బాగా పిసుకోవాలి. తాలింపు అయితే వేస్తాను. ఇక కొంచెం ఉప్పు కూడా ఇందులో ఉప్పు వేసుకుంటాను. సాల్ట్ తగినంత.